ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం అర్ధావసుడికి, తర్వాత పరావసుడికి, ఆ తర్వాత యవక్రీతుడు, వీళ్ళు ముగ్గురు కూడా గురుముఖత నేర్చుకున్న విద్యకి, తనంత తానుగా నేర్చుకుని తపస్సు వల్ల పొందిన విద్యకి ఆ తేడా చాలా ఉంటుంది. కాబట్టి ఎంత తేడా ఉందో అని చెప్పి రోమశ మహర్షి ధర్మరాజుకి చెప్పి, ఈ దేశంలో చదువు ఎలా ఉండాలో, చదువు ఎలా చదువుకోవాలో నిరూపించబడిన ప్రదేశం అని చెప్పి అక్కడ స్నానాదులు అవి చేసిన తర్వాత అలా మాట్లాడుతూ నడుస్తూ ఉండి, అలా నడిచి వెడుతూ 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 గంధమాదన పర్వతాన్ని చూశారు. ఇప్పటికీ బదిరీ పెడుతుంటే బదిరీలో ఉండే కొంత సంపుటాన్ని కొంతకాలం పాటు అక్కడికి వెళ్ళి ఆరాధన చేయలేనప్పుడు తీసుకువచ్చి ఉంచే ప్రదేశం ఒకటి అక్కడ ఉంది. అక్కడ ఒక దేవాలయం ఉంది. ఆ ప్రాంతం దగ్గర నిలబడి చూస్తే ఎదురుగుండా గంధమాదన పర్వతం కనబడుతుంది. గంధమాదన పర్వతాన్ని పాండవులు చూశారు. అంటే బదిరీ వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది. అంటే కాసేపు అక్కడికి వెళ్ళి అంటే కొంత దూరం వెళ్ళి అలసిపోయిన వాళ్ళు ఉంటారు చూసారా, ఇంకా వెళ్ళలేము అనుకునే వాళ్ళు అక్కడ బదిరీ వెళ్ళి అక్కడ ఆరాధన అక్కడ పూజలు చేసుకోలేకుండా అక్కడికి వెళ్ళి మనం దర్శనం చేసుకొని ప్రయత్నంలో ఉండేటప్పుడు ఇక్కడికి వెళ్ళి ఈ ఒక ప్రదేశంలో ఉంచి అక్కడ దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయం దగ్గరే పూజలు చేసేసుకోండి అని చెప్తూ ఉంటారు. అక్కడ నిలబడి చూస్తే ఎదురుగుండా గంధమాదన పర్వతం కనబడుతుంది. ఇప్పటికే బదిరీ వెళ్ళిన వాళ్ళందరికీ ఆ విషయం తెలిసే ఉంటుంది. కాబట్టి ఈ గంధమాదన పర్వతాన్ని పాండవులు చూశారు. ధర్మరాజు అర్జున్ని స్మరిస్తూ నడిచి వెడుతున్నాడు. ఆ పర్వతం అనేక ధాతువుల చేత కప్పబడి ఉంది. సూర్యకిరణములు దాని మీద పడడం చేత దాని నుండి ఆకాశంలోనికి ఎర్రనైన కాంతి ప్రసరిస్తోంది. అది చూస్తుంటే ధర్మరాజు గారు సన్మునులైన వారు ప్రదోష వేళ అయ్యింది, సంధ్యావందనం చేసుకునే సమయం అయ్యింది అని అనుకుంటారు అని అనుకున్నాడు. అంటే అంత ఎర్రగా ఉందన్నమాట. సాయంత్రం అయిపోతే ఎలా ఉంటుందో సంధ్యావందనం చేసుకోవడానికి ప్రదోషవేళ అయిపోయింది అనుకునేటట్టుగా ఉందిట. ఎందుచేతనంటే ఆకాశం వంక చూస్తే ఎర్రగా ఉత్తర సంధ్యలా కనబడుతుంది. దానికి కారణం గంధమాదన శైలం మీద ఉన్న గైరకాది ధాతువుల మీద సూర్యకిరణాలు పడితే ఎర్రటి కాంతి ప్రతిఫలించి ఆకాశం మీద పడుతోంది. అది ఎంత గొప్ప పర్వతం కదా అని అనుకున్నాడు. అనుకుని వీళ్ళందరూ గంధమాదన పర్వతం మీదకి వెళ్ళారు. అందుకే ఆ ప్రాంతంలో గల మొదటి ప్రదేశాన్ని హరిద్వార్ అంటారు. ఇక అక్కడి నుంచి ఉన్న ప్రాంతం అంతా తపోభూమి. అక్కడి నుంచి ఉన్న ప్రదేశాలన్నీ దివ్యమైన శరీరాలతో దేవతలు మహర్షులు అందరూ తిరుగుతూ ఉండే ప్రదేశాలు. అందుకే ఆ భూముల్ని ఒక్కసారైనా వెళ్ళి చూడాలి, అక్కడ అడుగుపెట్టి రావాలి అని అంటారు. అలా అడుగు పెట్టాలన్నా కూడా కొంత అర్హత కావాలంటారండి. అందరూ ఎవరు పడితే వాళ్ళు వెళ్ళలేరు. భగవంతుడి అనుగ్రహం ఉండాలి ఇక్కడికి వెళ్ళడానికి. హరిద్వార్ దాటి వెళ్ళడం అంటే దేవతలు తిరిగే భూములు యందు ప్రవేశించడం. కాబట్టి అటువంటి పరమ పవిత్రమైన గంధమాదన పర్వతం మీదకి వీళ్ళందరూ వెళ్ళారు. ఆ పర్వతం మీద అడుగుపెట్టి కొంత దూరం వెళ్ళారు.
అంతటి గొప్ప పర్వతం అన్నమాట అది. కాబట్టి అటువంటి పరమ పవిత్రమైన గంధమాదన పర్వతం మీదకి వెళ్ళారు వీళ్ళు. ఆ పర్వతం మీద అడుగుపెట్టి కొంత దూరం వెళ్ళారు. అక్కడ బ్రహ్మాండమైన గాలి వచ్చింది, ధూళి పైకి లేచింది. అందుచేత వాళ్ళు ఒకరికి ఒకరు కనబడలేదు. ఆకాశం భూమి కలిసిపోయాయా, ఆకాశం విరిగిపోయి భూమి మీద పడిపోతున్నదా, పర్వత శిఖరాలు విరిగిపోయి పడిపోతున్నాయా అన్నంత పెద్ద చప్పుడు వినబడింది. చెట్లు విరిగి పడిపోతున్నాయి. ఈ హడావిడి దుమ్ముపడి వారి కళ్ళు కనబడలేదు. అలా కనబడకపోయేసరికి వాళ్ళ గాలి చేత కొట్టబడి మూడు బృందాలుగా విడిపోయి దూరంగా తొలగతోయబడ్డారు. అంటే అంత విపరీతమైన గాలి వచ్చేసిందనమాట. ధౌమ్యుడు, ధర్మరాజు గారు, సహదేవుడు ముగ్గురు ఒక జట్టుగా విడిపోయారు. భీముడు, ద్రౌపదీదేవి ఒకవైపుకు విడిపోయారు. రోమశ మహర్షి, నకులుడు, బ్రాహ్మణుల గుంపు ఒకవైపుకు వెళ్ళిపోయారు. ఈ విధంగా వాళ్ళు మూడు గుంపులుగా చెదిరిపోయారు. విశేషమైన వర్షం పడింది. అసలే గంధమాదన పర్వతం, దాని మీద అంత గాలివాన. అయిన తర్వాత మెల్లిగా ఒకళ్ళతో ఒకళ్ళు కలుసుకుని నెమ్మదిగా అందరూ కలిసి ఒక చోటికి వచ్చారు. వచ్చిన తర్వాత వారు క్షేమకరమైన ప్రాంతానికి వెళ్ళడం కోసమని అక్కడ నడుస్తున్నారు. పర్వతం మీద నడవడానికి సరైన చోటు అంటూ ఉండదు కదండి. ఎత్తుపల్లాలతో మొనదేరిన రాళ్ల మీద నడిచిన కారణం చేత పుళ్ళు పడిపోయిన పాదాలలోంచి నెత్తురు స్రవించి ఆ బాధ ఓర్చలేక ద్రౌపదీదేవి పాపం స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే ధర్మరాజు గారు ఆవిడ్ని చూసి ఏడ్చాడండి. ఎక్కడో అంతఃపురంలో మెత్తని పరుపుల మీద పడుకుంటే పక్కన దాసదాసీ జనం అందరూ సేవిస్తూ ఉండగా ఎన్నో భోగాలను అనుభవించవలసినటువంటి ద్రౌపదీదేవి యజ్ఞం చేస్తే యజ్ఞంలోంచి బయటకు వచ్చిన యజ్ఞ సంభవ యజ్ఞసేని, ఇటువంటి కుమార్తెని ఈ భూమండలం మీదనే వీరులైన పాండవుల ఐదుగురికి ఇల్లాలని చేస్తున్నాను, ఎన్ని సుఖాలు పొందుతుందో అని అనుకున్న పిచ్చి ద్రుపదుడు తన కూతురు పడుతున్న కష్టాలు విని ఎంత బాధపడుతున్నాడో కదా, చివరకు నా కూతురు ఇంత బాధపడుతున్న స్థితిలో ఉన్నదని ఎంత నొచ్చుకున్నాడో అని పాదాలలోంచి నెత్తురు స్రవిస్తున్న ద్రౌపదీదేవి వంక చూసి అలమటిస్తున్న ధర్మరాజు గారిని దౌమ్యాది పురోహితులు యుక్తమైన మాటల చేత అనునయించారు. అంటే నువ్వు అలా బాధపడకు, అది ఇప్పుడు తప్పనిసరి పరిస్థితి కాబట్టి ఇలా జరిగింది అనేటటువంటి మంచి మాటలు చెప్పి ఆయన్ని అనునయించారు. ఈ పర్వతం మీద నుంచి వచ్చిన చల్లగాలి చేత ద్రౌపదీదేవి సేద తీరింది. వెంటనే ధర్మరాజు గారు భీమసేనుని పిలిచి, ఈ ద్రౌపదీదేవి బాగా అలసిపోయింది, ఇక నడవలేదు, నీవు కొంచెం జాగ్రత్తగా ఈ విషయాన్ని ఆలోచించి పరిష్కారం చూడు అని చెప్పాడు. అసలండి మహాభారతం చదువుకోవడం వినడం ఎందుకు అంటే చిన్న చిన్న కష్టాలకి కూడా మనిషి విచలితుడు కాకూడదు. ఎవడు కష్టానికి విచలితుడు అయిపోతాడో వాడు ఇక పురోగమించలేడు అనే కోణం మనకి తెలిసేటట్టుగా భారతం చేస్తుంది.
ఎందుకంటే ఇలా ఆలోచించి మనం చిన్న కష్టానికి కూడా బాధపడిపోయి పైకి రాలేని స్థితిలో ఉన్నప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, మన మనస్సులో ఒక వంకర నిర్ణయం అనేది వచ్చేస్తూ ఉంటుంది, చెడు నిర్ణయం అనేది వచ్చేస్తుంది. ఇది సమస్తాన్ని అక్కడికే తెచ్చి అన్వయం చేసేస్తూ ఉంటుంది. దృష్టికోణం కానీ తిరిగిందంటే ఇంక అది పనికిరాదు. మనిషి అలసిపోతాడు. ఈ దృష్టికోణం తిరిగిపోకుండా కాపాడాలి, ఇది చాలా అవసరం. అందుకే మహానుభావుడైన ధర్మరాజు గారిని అక్కడ వాళ్ళు వెంటనే ఓదార్చారు కదండి. ద్రౌపదీదేవి తన భార్య, ఆవిడ స్పృహ తప్పి పడిపోయింది. వీళ్ళందరూ క్షత్రియులు కనుక, బలాఢ్యులు కనుక భీముడు, నకులుడు, సహదేవుడితో కలిసి ఈయన నడవగలుగుతున్నారు. తాము ఉత్సాహంతో నడిచేస్తున్నారు. కానీ బ్రాహ్మణులు ఎలా ఉన్నారో చెప్పుకోలేకపోతున్నారేమో. ఇంత పదునైన కొండరాళ్ల మీద నడుస్తున్న వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఇప్పుడు వాళ్ళందరినీ సురక్షిత ప్రదేశానికి చేర్చాలి. ఇలా వీళ్ళందరినీ సురక్షిత ప్రదేశాన్ని చేర్చగల బలం ఒక్క భీమసేనుడికి మాత్రమే ఉంది. ఇక్కడ ఇంతమందిని ఎత్తుకుని నిరభ్యంతరంగా సంతోషంగా నడిచి వెళ్ళిపోగలిగిన అలవాటు ఉన్నవాళ్ళు రాక్షసులు. కాబట్టి వాళ్ళు రావాలి. ఇప్పుడు అక్కడికి రాక్షసులు ఎలా వస్తారు? భీమసేనుడు హిడింబ వలన ఘటోత్కచుడిని పొందాడు కదండి, మొట్టమొదట్లో మనం తెలుసుకున్నాం. కాబట్టి భీమసేనుడు తన కుమారుడైన ఘటోత్కచుడిని ఒకసారి స్మరించాడు. వెంటనే ఘటోత్కచుడు తన సైన్యమంతతోటి అక్కడికి వచ్చేశాడు. వచ్చి, నాన్నగారు మీ ఆజ్ఞ ఏమిటి అన్నాడు. ఆయన అన్నారు, భీముడు, నాయన మీ అమ్మ ద్రౌపదీదేవి పడిపోయింది అని చెప్పాడు. దాంతో ఘటోత్కచుడు, నాన్నగారు అమ్మనే కాకుండా పెదనాన్నగారిని, మిమ్మల్ని, నకులుడిని, సహదేవుడిని, దౌమ్యుడిని, ఇతరులని అందరినీ నేను ఎత్తుకుని తీసుకువెడతా. మీరు నా మూపున కూర్చోండి. నా సైన్యం అయిన రాక్షసులు మిగిలిన బ్రాహ్మణులందరినీ సౌకర్యంగా తమ భుజాల మీద ఎక్కించుకుని తీసుకువస్తారు అని చెప్పాడు. ఇది ఘటోత్కచుడి విశేషం. బదరీలో మనుష్యులను మోయడం అనే ప్రక్రియ మొదట పాండవులతోనే ప్రారంభమై ఉండవచ్చునని మనం ఊహించుకోవచ్చండి. డోలీలు కట్టి తీసుకెళ్లడం అనేది మొట్టమొదట మొదలుపెట్టిన వాడు ఎవరనుకుంటున్నారు? ఘటోత్కచుడే. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరినీ ఎత్తుకుని బయలుదేరాడు. రోమశ మహర్షిని కూడా ఎక్కమన్నారు. కానీ ఆయన అన్నారు, అక్కర్లేదయ్యా, నాకు ఈ తీర్థయాత్రలు అలవాటే, నిన్ను సిద్ధులు వెళ్లే యోగ మార్గంలో పెడతాను అన్నాడు. వీరికి అక్కడ విశేషాలు చెప్పాలి కాబట్టి ఇప్పటి వరకు ఆయన ఆ మార్గంలో వెళ్ళలేదు. ఇప్పుడు తప్పు లేదు కాబట్టి ఆ మార్గంలో పెడతానని చెప్పాడు. ఇన్ని యాత్రలు చేస్తే పడిపోని వారు బదిరి యాత్రకు వెళుతున్నప్పుడు మాత్రం గంధమాదన పర్వతం దగ్గరికి వచ్చేటప్పటికి వాహనాలు ఎక్కవలసి వచ్చింది. ఎన్ని యాత్రలైనా చేస్తారు కానీ బదిరీ దగ్గరికి వచ్చేసరికి డోలీలు ఎక్కడం, గుర్రాల మీద ప్రయాణం తప్పవని ఆనాడే నిర్ణయం అయిపోయిందనమాట. కాబట్టి ఇప్పుడు ఘటోత్కచుని సైన్యం అంతా కూడా వాళ్ళని గంధమాదన పర్వతం మీదకి తీసుకువెడుతున్నారు. బదిరీ క్షేత్రానికి వెళ్ళారు. అక్కడ నరనారాయణుడు తపస్సు చేసిన ప్రదేశాన్ని చూశారు. ఎంతో సంతోషంగా వారు అక్కడ ఉండే సరోవరాలలో తీర్థాలు మొదలైన వాటిల్లో స్నానం చేస్తూ పరమేశ్వరుని దర్శనం చేసుకుంటూ పుణ్యకార్యాలు చేస్తూ ఉన్నారు. బదరీలో రత్నాలతో కూడుకున్న అరుగులు ఉన్నాయండి. రత్నాలతో తాపడం చేయబడిన ఒక అరుగు మీద పాండవులలో భీమసేనుడు, ద్రౌపదీదేవి కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ ఉండగా, దూరంగా ఉన్న అరుగుల మీద మిగిలిన పాండవులందరూ కూర్చుని ఉండగా, బ్రాహ్మణులు, ధౌమ్యుడు, రోమశ మహర్షి మొదలగు వారు మాట్లాడుతూ ఉండగా, భీమసేనుడు ద్రౌపదీదేవి ఎక్కడ కూర్చుని మాట్లాడుకుంటున్నారో అక్కడికి 1000 బంగారు రేకులతో కూడుకుని అపారమైన సుగంధంతో కూడుకున్న ఒక తామర పువ్వు వచ్చి పడింది. వెంటనే ద్రౌపదీదేవి వంగి ఆ తామర పువ్వును పైకెత్తి చూసింది. ఆ పద్మం వైడూర్యాలతో కూడిన నాళాలతో ఉండి 1000 బంగారు రేకులతో ఉండి అపారమైన సుగంధాన్ని విరజిమ్ముతోంది. ఇప్పుడు ద్రౌపదీదేవి అంది, నేను ఎప్పుడూ ఇటువంటి పుష్పాన్ని చూడలేదు. ఇది సహస్ర పత్రాలతో కూడుకున్న కమలం, గాలికి ఎక్కడి నుంచో వచ్చి పడింది. ఇటువంటి పువ్వును ఒకదానిని నాకు తెచ్చిపెట్టవలసింది అని భీమసేనుని అడిగింది. గాలికి అది ఎటువైపు నుంచి వచ్చి పడిందో భీముడు చూశాడు. వెంటనే పరమోత్సాహంగా అటువంటి తామర పువ్వులతో కూడుకున్న సరోవరం ఎక్కడ ఉందో దానిని వెతకడానికి బయలుదేరాడు. తామర చెట్టు కాదది, సరోవరం నీటిలో ఉంటుంది. ఇప్పుడు ఆ సరోవరాన్ని అన్వేషిస్తూ అటుగా బయలుదేరాడు. ఆయన ఎంతో ఉత్సాహంగా బయలుదేరాడు. భీముడు ఎలా వెళ్ళాడు అన్నది నన్నయ్య గారు ఎలా చెప్పారంటే, గమన వేగంబున ధ్రుమలతాజాల సంచాలన చేయుచు శైలగుహల నడిగి అదృశ్యులై కడువేట్కతో తన్ను చూచు ఖేచర సిద్ధ సుర భుజంగ గరుడ గంధర్వ కిన్నర కామినుల చేత మానుగన అభవీక్షమానుడగుచు మ్రాకులు విరుచుచు వీకతో తీగలు పెరుకుచు బదహతి బృధనగేంద్ర మద్రన ఉన్నతంబులై నెడలెక్కచు మదగజంబుల వోలె మధ్యముందు పవన వైనతేయ పటుజవయుక్తుడై అరిగె గంధమాదనాంతరమున అన్నారు. కుంతీదేవి సంతానమైన ధర్మరాజు భీముడు అర్జునులలో మధ్యవాడైన భీముడు అంటే పాండవ మధ్యుడు కాదు, పాండవ మధ్యుడైతే అర్జునుడు. పరమ సంతోషంతో ఆ గంధమాదన పర్వతం మీద నడిచి వెడుతూ అక్కడ ఉన్న చెట్ల కొమ్మలన్నిటినీ తన బలంతో విరిచేస్తూ, తన పదఘట్టాల చేత తీగలన్నిటినీ తొక్కేస్తూ నడిచి వీరోచితంగా సంతోషంగా వెళ్ళిపోతుంటే, ఎవడురా ఈ పురుషుడు ఇలా ఉన్నాడు, ఇంత తేజస్సుతో పరాక్రమంతో నడుస్తున్నాడు అని అక్కడే ఉండే నాగజాతి, ఖేచర, సిద్ధ, సుర, గంధర్వ, కిన్నెర జాతులకు చెందిన స్త్రీలందరూ గుహలలో నిలబడి రహస్యంగా భీముని చూస్తుంటే ఆయన ఎంతో సంతోషంతో పదఘట్టన చేస్తూ పర్వతం మీద ఒక మదపటేనుగు నడిచి పెడుతూ ఉంటే ఎలా ఉంటుందో అలా నడుస్తూ గరుత్మంతుడు ఎలా పెడతాడో, వాయువు ఎలా పెడతాడో అటువంటి పటుత్వంతో గంధమాదన పర్వత శిఖరాల మీద నడుస్తూ వెడుతున్నట్ట. అలా వెడుతూ సరోవరం ఎక్కడ ఉందా అని చూస్తున్నాడు. సరోవరం ఉన్న ప్రదేశాన్ని గుర్తించడానికి కొన్ని ఆధారాలు ఉంటాయి. దానిని రామాయణంలో రామచంద్రమూర్తి చెప్తారు.
రెక్కలు టపటపలాడించుకుంటూ తడి రెక్కలతో పక్షులు ఎగురుతూ ఎక్కడ ఉంటాయో అక్కడ జలాశయాలు ఉన్నాయని గుర్తు. హంసలు, కారండవములు మొదలైన కొన్ని నీటి పక్షులు ఉంటాయి. వీటిని జలపక్షులు అంటారు. ఆ పక్షులు నీటిలో తడిసిన రెక్కలను చప్పుడు చేస్తూ ఎగురుతూ ఉంటాయి. అవి అలా ఎగిరాయి అంటే అక్కడ నీరు ఉంది అని గుర్తు. అందుకని భీమసేనుడు జలపక్షులు ఎక్కడ కనబడతాయా అని చూస్తున్నాడు. అతడు తడి రెక్కలతో కూడిన పక్షులు కొన్ని ఎగరడం చూశాడు. అటువైపుకు వెళ్ళాడు. అక్కడ ఒక కొలను కనబడింది. దాని చుట్టూ చీకటి చెట్టు, అరటి తాడి మొదలైన చెట్లు కనబడ్డాయి. అయితే ఈ చుట్టూ ఉండేటటువంటి చెట్లు ఎలా ఉన్నాయి అంటే అవన్నీ గుబురుగా ఉన్నాయట. భీమసేనుడు ఆ కొలంలో దిగి స్నానం చేసి యథేచ్ఛగా నీళ్లు తాగి అక్కడ ఉన్న కలువ పువ్వులు కొన్ని పీకి వాటి నాళాలతో దండ గుచ్చుకుని మెడలో వేసుకున్నాడు. మెడలో ఒక పూలదండ వేసుకుని ఆయన సంతోషంగా బయటకు వచ్చి నడుస్తున్నాడు. నడుస్తూ తన శంఖాన్ని పూరించాడు. ఈ శంఖధ్వనికి అక్కడ ఉన్న ప్రాణులన్నీ కూడా ఒక్కసారి కలత చెందాయి, అంటే భయపడిపోయాయి. భీముడు పూరించిన శంఖం నుండి ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించినప్పుడు ఒక్కసారి 100 పిడుగులు పడితే ఎలా ఉంటుందో అటువంటి ధ్వని వచ్చింది. ఈ ప్రాణులన్నీ కూడా అదిరిపడ్డాయి. ఈ గంధమాదన పర్వతం మీదనే ఒక పర్వత గుహలో ఒక మహావానరం ఒకటి పడుకుని ఉంది. ఆయన ఉలక్కిపడి లేచాడు. ఈ పర్వతం మీదకి వచ్చి ఎవడరా ఇంత శంఖాన్ని పూరించినవాడు అని అనుకున్నాడు. ఈ శబ్దం విన్నట్లయితే ఎందుకో ప్రీతి కలుగుతోంది. ఎవరో బంధువు, నాకు సోదర తుల్యుడైనవాడు వస్తున్నాడు అని అనుకున్నాడు. ఆ మహానుభావుడు ఎవరో కాదండి, ఆ మహానుభావుడే స్వామి అయినటువంటి హనుమ. ఇప్పటికీ ఆయన గంధమాదన పర్వతం మీదనే విహరిస్తూ ఉంటాడు. హనుమ అక్కడి గుహలో పడుకుని ఉన్నాడు. వస్తున్నవాడు తన సోదరుడే అని గుర్తించాడు. అక్కడ నడిచి వెళ్ళడానికి సన్నటి కాలిబాట ఉంది. పెద్ద పెద్ద మహావృక్షాలు పెకిలించి ఆ బాటకు అడ్డుగా వేసి మహావృద్ధుడైపోయిన వాడిలా వేషం కట్టి తోక అడ్డంగా పడవేసి పడుకున్నాడు. స్వామి హనుమ కంఠం కురుచుగా కలిసిపోయినట్టుగా ఉండి ఎప్పుడూ అటూ ఇటూ కదిలిపోయే చంచలమైన వానర స్వరంతో, గుండ్రంగా ఉన్న నడుముతో, నిప్పు ఎలా ఉంటుందో అటువంటి ఎర్రటి పెదవితో, బాగా సన్నగా వాడిగా ఉన్న కొరికితే తెగిపోయేలా ఉన్న దంతపంక్తితో, మిక్కిలి వాడిగా ఉన్న గోళ్లతో విశేషమైన బంగారు రంగుతో మెరిసిపోతుంటే తప్తమైన బంగారం ఎలా ఉంటుందో బంగారం కరిగిన కాంతి వస్తున్నదా అన్నట్టుగా రెండు కన్నులు బంగారు రంగుతో ఉన్నట్ట. అలా ఉన్నవాడు పైకి బాగా ఎత్తుగా వచ్చి ఉన్న విశాలమైన వక్షస్థలం ఉన్నవాడు, మోకాళ్ల వరకు వేలాడుతున్న చేతులు ఉన్నవాడు, ఏదో పెద్ద ధ్వజం ఎగరవేశారా అన్నట్టుగా వెనక నుంచి పైకి లేచి తల మీద చుట్టుకున్న పైకి తిరిగి ఉన్నవాడు దారికి అడ్డంగా పడుకుని నిద్రపోతున్న వాడిలా యోగ నిద్రలో ఉన్నవాడిలా ఉంటే అటుగా వచ్చిన పాండురాజు సుతుడైన భీమసేనుడు చూసి, ఎవరు రాయి కోతి అడ్డంగా పడుకుని ఉంది అని దానిని ఒకసారి అదిల్చి లేపుదామని ఒకసారి శంఖం తీసుకుని పెద్ద శబ్దం చేశాడు. అంత హనుమ ఒకసారి ఉలిక్కిపడి లేచిన వాడలా కళ్ళు తెరిచి చూసి, భీమసేనుడితో ఇలా అన్నాడు, ఏమయ్యా, నేను చాలా ముసలివాడిని, రోగభారంతో ఉన్నవాడిని, వయోభారంతో రోగంతో ఉండి నిద్ర పట్టింది అని పడుకున్నాను. నీవెక్కడి నుంచి వచ్చావు? నా నిద్రను పాడు చేశావు. నిద్రపోతున్న వాడిని లేపకూడదు. నిద్ర బ్రహ్మజ్ఞానమునందు సమాధి స్థితికి ప్రతీక. నిద్రపోతున్న వాడిని లేపేటప్పుడు కారణం చెప్పాలి. ఇది మనం ఇదివరకు చెప్పుకున్నాం కదండి. కంగారు కంగారుగా పొద్దున్నే కానీ మధ్యాహ్నం కానీ పడుకున్న వాళ్ళని గబగబా లేపేసి లే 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 అని తడిమి కొట్టేసినట్టుగా కొట్టేసి వీపు మీద లే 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 పరీక్షకు చదువుకోవాలి, లేవాలి లేవాలి లేవాలంటూ లేపేయకూడదు. నెమ్మదిగా వాళ్ళని నిద్రలోంచి జాగ్రత్తగా లేచేటట్టుగా లేపాలి తప్పితే అలా ఉలిక్కిపడి లేచేటట్టుగా నిద్ర లేపకూడదు. కాబట్టి అలా ఎందుకు నిద్ర లేపావు? నీవు నిద్రపోతున్న వాడిని లేపావు, ఇది మదం కదూ? నీకు భూతదయ లేదు. కోతి పడుకున్నదని ఊరుకోవచ్చు కదా, ఎందుకయ్యా అంత శంఖానాదం చేశావు? జంతువులకైతే ధర్మం తెలియదు, కానీ నీవు మనుష్యుడివి, నీకు ధర్మం తెలియాలి కదా. ధర్మమన్న మాట అన్వయం అయ్యేది మనుష్యులకే కదా. భూతదయ అన్నమాట ఏ ప్రాణికి లేదు. ఈ అరణ్యంలో సింహానికి మేకకి కూడా భూతదయ అనేది ఉండదు. ఎందుకంటే సింహానికి ఒక మేకను తినాలనిపిస్తే తినేస్తుంది. మనుష్యుడికొక్కడికే భూతదయ అనే మాట అన్వయం అవుతుంది. మనుష్యుడు అయి ఉండి ఇతర జంతువును చూసినప్పుడు భూతదయ లేకుండా ఎందుకు అంత శంఖానాదం చేశావు? ఉలిక్కిపడి లేచాను. ఒక కోతి పడుకుంటే అలా పక్క నుంచి పోవచ్చు కదా, ఎందుకంత అల్లరి చేసి మమ్మల్ని లేపడం? అల్ప జంతువులు దద్దరిల్లిపోయేటట్టు ఒక కోతిని లేపడానికి అంత పెద్ద శంఖానాదం చెయ్యాలా? మనుష్యుడివై పుట్టి బలపరాక్రములు ఉన్నాయి కదా అని నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తావా? అపారమైన శక్తులున్నవారు తప్ప ఈ గంధమాదన పర్వతం మీద తిరగలేరు. తెలుసో తెలియకో వచ్చావు. ఇక్కడ ఏదైనా తినడం కానీ తాగడం కానీ చాలా విశేషం. నీకు దొరికిన దుంపలు పళ్ళు తిని తేనె తాగి సరోవరంలో స్నానం చేసి వచ్చిన దాని పో, నువ్వు బతికిపోతావు. కాబట్టి ఇంకా అల్లరి చేయకు, నేను చెప్పిన మాట విను. హితవు చెబుతున్నాను. నిన్ను చూస్తే ఎందుకో నాకు నెయ్యం కలుగుతోంది, సమరసభావం కలిగింది, అందుకు మంచి మాటలు చెప్పాను అన్నాడు. అనగానే భీముడు అన్నాడు, నేనెవరో తెలుసా? నేను పాండురాజు కుమారుణ్ణి, వాయుపుత్రుణ్ణి, వాయువు అనుగ్రహం చేత కుంతీదేవి అందు జన్మించిన వాడిని. నన్ను భీమసేనుడు అని అంటారు. నేను ఒక పని మీద ఇలా పెడుతున్నాను, నీవు అడ్డంగా పడుకున్నావు. నువ్వు మర్యాదగా అడ్డం లేచిపో. అడ్డం లేవకపోతే ఒకనాడు 100 యోజనముల సముద్రమును దాటిన స్వామి హనుమల నిన్ను కొండను కూడా దూకనా అన్నాడు. దాంతో హనుమన్నాడు, అబ్బో నీవు చాలా కబుర్లు చెప్తున్నావు. హనుమ 100 యోజనాల సముద్రాన్ని లంఘించారా? ఆయన సముద్రాన్ని ఎందుకు లంఘించారో ఒకసారి నాకు చెప్పు అన్నాడు. అంటే ఆయన కథని ఆయనే వినదలుచుకున్నాడనమాట. అనగానే భీమసేనుడు అన్నాడు, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన దశరథ తనయుడైన రామచంద్రమూర్తి తన తండ్రిని సత్యవాక్యమునందు నిలబెట్టడం కోసం తన భార్య అయిన సీతమ్మతోనూ సోదరుడైన లక్ష్మణస్వామితోనూ కలిసి 14 సంవత్సరాల అరణ్యవాసం చేయడానికి వెళ్ళిపోతే జనస్థానంలో రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి లేని సమయం చూసి ధూర్తుడైన రావణాసురుడు సీతమ్మని అపహరించి తీసుకువెళ్ళి కాంచనలంకలో బంధిస్తే సీతమ్మ జాడ కనిపెట్టడానికి అన్ని దిక్కులకు వానరాలు వెడితే దక్షిణ దిక్కుకు వెళ్ళిన వానరాలలో హనుమ ఆనాడు 100 యోజనముల సముద్రాన్ని ఒక్కసారి లంఘించి వెళ్ళి అశోకవనంలో ఉన్న సీతమ్మ తల్లి జాడత కనిపెట్టి వచ్చాడని శ్రీరామాయణంలో చెబుతూ ఉంటారు. ఆ హనుమ ఎలా లంఘించాడో నేను అలా నిన్ను కొండను కూడా లంఘిస్తాను, నీవు ఏమనుకుంటున్నావో ఏమో తెలుసా అన్నాడు. అంటే హనుమ అన్నాడు, అబ్బో అయితే నువ్వు అంతటి మహావీరుడువా నాయనా, నాకు తెలియదు. హనుమ అంత గొప్పవాడా, నీవు కూడా అంత గొప్పవాడివా? సరే, ఈ అల్లరంతా ఎందుకు, దూకడాలు వద్దు, శంఖానాదం వద్దు, నేను పెద్దవాడిని కదా, నా తోక నేను పక్కకి తప్పించలేను, ఆ తోకను కొంచెం తీసి పక్కన పడేసి వెళ్ళిపో అన్నాడు. తోక తీయడం ఏ పాటి, తీస్తానని చెప్పి భీమసేనుడు గదను పక్కన పెట్టి, ఇక్కడ నన్నయ్య గారు అద్భుతమైన శాబ్దిక ప్రత్యక్ష ప్రసారం చేసేశారండి. భీముడు హనుమ తోక ఎత్తి పక్కన పెట్టాలి, అందుకని భీముడు వంగి హనుమ తోకను రెండు చేతులతో పట్టుకుని ఒకసారి ఊపిరి బాగా పీల్చి తోకను పైకి ఎత్తడానికి ప్రయత్నం చేశాడు. అయితే తోక లేవలేదు. సరికదా ఆయన బలం వ్యతిరిక్త కోణంలో పనిచేసి బోర్లా పడిపోయాడు. ఒళ్ళంతా చెమట పట్టేసింది. సామాన్యమైన వాడు ఎలా గర్వం పోయి నిలబడిపోతాడో అలా సిగ్గుపడిపోయిన వాడై వృకోదరుడు చింతతో తల వంచుకుని నిలబడిపోయాడు. అప్పుడు స్వామి హనుమ చూసి అన్నారు, ఓయి భీమసేన, 11,000 సంవత్సరములు ఈ భూమండలం మీద రాజ్యం చేసి రామరాజ్యాన్ని స్థాపించి తాను ఈ భూమండలాన్ని విడిచిపెట్టి స్వర్గలోకానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రామచంద్ర ప్రభు నా దగ్గరికి వచ్చి, ఓ హనుమ, నా కథ నా కీర్తి నా ఈ భూమండలంలో ఎంతకాలం ఉంటుందో అంతకాలము నీవు చిరంజీవి ఉండు అని నన్ను ఆశీర్వదించారు. కాబట్టి నేను ఈ గంధమాదన పర్వతం మీద గుహలో పడుకుని ఉంటాను. భీమసేన, నేనే హనుమంతుడిని. హనుమ 100 యోజనాలు దాటారని అన్నావే, ఆ హనుమను నేనే. నీవు నాకు సోదరుడివి, మన ఇద్దరం వాయుపుత్రులం. కాబట్టి నిన్ను చూడడం వలన నేను చాలా ధన్యుణ్ణయ్యాను, చాలా సంతోషం పొందానన్నారు. దాంతో భీముడు కూడా, మహానుభావ, నీ వంటి వారి దర్శనం అవడం అంటే మాటలు కాదు అన్నాడు. అందుకు వచ్చింది కదండి ఆ సౌగంధికా పుష్పం. దేవతలు ఏది చేసినా పాండవుల ఉన్నతికే చేస్తారు. ఎక్కడ ధర్మం ఉందో అక్కడ అనుగ్రహం ఉంటుంది. గాలికి పుష్పం వచ్చి పడినా హనుమ అనుగ్రహానికే వస్తుంది కదండి. భీముడు తను ధన్యుణ్ణయ్యానని ప్రకటించి, నీవు 100 యోజనాల సముద్రాన్ని దాటినప్పుడు, రాక్షసులతో యుద్ధం చేసినప్పుడు నీ ఆకారం పరమభీకరంగా ఉంటుందని విన్నాను. ఒక్కసారి నాకు ఆ ఆకారం చూపించవలసింది అని అడిగాడు. అంటే హనుమ, ఎప్పటి త్రేతాయుగం, ఎప్పటి త్రేతాయుగంలో రామచంద్రుని పరిపాలన, ఎప్పుడు సీతమ్మ కోసం సముద్రం దాటాను, ఇది ద్వాపరయుగం, యుగాలు మారిపోయాయి. ఇప్పుడు అప్పటి రూపం చూపించమంటే ఏం చూపిస్తానయ్యా, ప్రతి యుగానికి ధర్మమే మారిపోతున్నదే అన్నారు. అంటే భీముడు, ధర్మం మారుతున్నదా? మీరు చిరంజీవి కనుక త్రేతాయుగంలో ఉన్నారు, ద్వాపర యుగంలోనూ ఉన్నారు, కలియుగంలో కూడా ఉంటారు. కాబట్టి మీరు నాకొక్కసారి ఆ యుగాల ధర్మాల గురించి చెబుదురు అని అడిగాడు.
ఆ సాంప్రదాయాలు, ఆ అనుష్ఠాలు ఎలా ఉంటాయో చెప్పండి అని భీముడు హనుమని అడిగినప్పుడు హనుమ ఆయనకి ఏ విధంగా చెప్పాడు, ఆ విషయాలన్నింటినీ కూడా హనుమ భీముడికి చెప్పాడని వింటూ మనం కూడా ఆ సాంప్రదాయాలు, ఆ అనుష్ఠాలు ఎలా ఉంటాయో రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.